Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం కృతజ్ఞత అనే అంశంపై ఫిఫ్టీన్ క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, ప్రభువునకు ఎక్కడ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఆప్షన్ ఏ ఆలోచనలలో, ఆప్షన్ బి తలంపులలో, ఆప్షన్ సి ఒంటరిగా, ఆప్షన్ డి జనములలో. ఆన్సర్ ఆప్షన్ డి జనములలో. సామెతల గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ప్రభువుని కృతజ్ఞతా వందనములను జనములలో చెల్లించుదురు, అతని నామమును స్తుతించుదురు. సెకండ్ క్వశ్చన్, గొప్ప శబ్దముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు తిరిగి వచ్చిన కుష్ఠిరోగి ఎవరు? ఆప్షన్ ఏ సుంకరి, ఆప్షన్ బి బర్తలోమయి, ఆప్షన్ సి సమరయుడు, ఆప్షన్ డి పరిసయ్యుడు. ఆన్సర్ ఆప్షన్ సి సమరయుడు. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేను పదహారు వచనములు. ఆ ఒక సమరయుడు క్షమించబడిన వాడిగా తెలుసుకుని గొప్ప శబ్దముతో దేవుడికి కృతజ్ఞతావందనం చెల్లించుచు తిరిగి యేసు దగ్గరకు వచ్చెను. థర్డ్ క్వశ్చన్, దేనిచేత కృతజ్ఞతాపూర్వకముగా మన విన్నపములు దేవునికి తెలియజేయాలి? ఆప్షన్ ఏ ప్రార్థనా విజ్ఞాపనలు, ఆప్షన్ బి మనవులు, ఆప్షన్ సి మొరలు, ఆప్షన్ డి యాచనలు. ఆన్సర్ ఆప్షన్ డి యాచనలు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. ఏదేమైనా భయపడుచుండక యాచనలతో మరియు ప్రార్థనలతో మన మనసులోని విషయములను దేవునికి తెలియజేయుము.
ఫోర్త్ క్వశ్చన్, దేవుని కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి ఆయనకేమి అర్పించాలి? ఆప్షన్ ఏ కృతజ్ఞతార్పణలు, ఆప్షన్ బి బలి అర్పణలు, ఆప్షన్ సి నైవేద్యములు, ఆప్షన్ డి పిండి అర్పణలు. ఆన్సర్ ఆప్షన్ ఏ కృతజ్ఞతార్పణలు. కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. ఆయన చేసిన అద్భుత కార్యములకు ఆయన కృపకు జ్ఞాపకంగా మనము కృతజ్ఞతార్పణలను అర్పించుదుము. ఫిఫ్త్ క్వశ్చన్, ఏకస్వరముతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నదెవరు? ఆప్షన్ ఏ ప్రధానులు, ఆప్షన్ బి పెద్దలు, ఆప్షన్ సి యాజకులు, ఆప్షన్ డి రాజులు. ఆన్సర్ ఆప్షన్ సి యాజకులు. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ కీర్తన మొదటి వచనము. నేను నా హృదయమంతటితో యెహోవాను స్తుతించుచున్నాను, ఆయన పేరుని యాజకుల ముందు ఎగరేసి ఏకస్వరముతో కృతజ్ఞతాగీతాలు పాడుదును. సిక్స్త్ క్వశ్చన్, మనకు ఎలా ఉండే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఆప్షన్ ఏ దూరముగా ఉండి, ఆప్షన్ బి సమీపముగా ఉండి, ఆప్షన్ సి పక్కగా ఉండి, ఆప్షన్ డి ఎదురుగా ఉండి. ఆన్సర్ ఆప్షన్ బి సమీపముగా ఉండి. దేవునికి కృతజ్ఞతా ప్రార్థనలు ప్రార్థనల ద్వారా సమీపముగా హృదయపూర్వకముగా చేరుకోవాలి. సెవెంత్ క్వశ్చన్, మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట దేనిని బట్టి తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఆప్షన్ ఏ సమస్తమును బట్టి, ఆప్షన్ బి పిలుపును బట్టి, ఆప్షన్ సి నడిపింపును బట్టి, ఆప్షన్ డి కాపాడుటను బట్టి.
ఆన్సర్ ఆప్షన్ ఏ సమస్తమును బట్టి. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. యేసు రొట్టెను తీసుకుని కృతజ్ఞతలు చెప్పి విభజించగా ఇది మనకు సమస్త కృతజ్ఞతతో ఆహ్వానించాల్సిన ఉద్దేశమని సూచిస్తుంది. ఎయిత్ క్వశ్చన్, ఎవరి చేతి నుండి రక్షించిన దేవునికి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఆప్షన్ ఏ శత్రువు చేతి నుండి, ఆప్షన్ బి పగవాని చేతి నుండి, ఆప్షన్ సి లోకస్తుల చేతి నుండి, ఆప్షన్ డి పాపాత్ముల చేతి నుండి. ఆన్సర్ ఆప్షన్ ఏ శత్రువు చేతి నుండి. కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయము రెండవ వచనము. యెహోవాకు కృతజ్ఞతలు చెప్పుదురు, ఎందుకంటే ఆయన మనలను శత్రువుల చేతి నుండి విడుదల చేశాడు. నైన్త్ క్వశ్చన్, ఎవరి నిష్కపటమైన విశ్వాసము జ్ఞాపకము చేసుకుని నిర్మలమైన మనస్సాక్షితో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినదెవరు? ఆప్షన్ ఏ పేతురు యోహాను, ఆప్షన్ బి తీతు బర్నబా, ఆప్షన్ సి తిమోతి పౌలు, ఆప్షన్ డి ఫిలేమోను యూదా. ఆన్సర్ ఆప్షన్ సి తిమోతి పౌలు. రెండో తిమోతి మొదటి అధ్యాయము మూడవ వచనము. పౌలు ఇలా చెబుతున్నాడు, ప్రారంభం నుండి నేను ప్రతి సమయము నీ కోసం కృతజ్ఞతలు చెబుతూ ప్రార్థిస్తున్నాను, నీలోని నిష్కపట విశ్వాసాన్ని జ్ఞాపకంలో ఉంచి. టెన్త్ క్వశ్చన్, దేనికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఆప్షన్ ఏ రూపించినందుకు, ఆప్షన్ బి పుట్టించినందుకు, ఆప్షన్ సి అన్నీయు ఇచ్చినందుకు, ఆప్షన్ డి ప్రతి విషయమునందు. ఆన్సర్ ఆప్షన్ డి ప్రతి విషయమునందు. మొదటి థెస్సలొనీకయులు ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ప్రతి సందర్భంలో కృతజ్ఞతలు చెప్పుదురు, ఎందుకంటే ఇది యేసుక్రీస్తులో మన కోసం దేవుని ఇష్టము. లెవెన్త్ క్వశ్చన్, ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఏమి ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను? ఆప్షన్ ఏ రొట్టెను, ఆప్షన్ బి పాత్రను, ఆప్షన్ సి పై రెండిటిని, ఆప్షన్ డి పైవేవి కాదు.
ఆన్సర్ ఆప్షన్ సి పై రెండిటిని. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములు. యేసు తాను అప్పగింపబడిన రాత్రి రొట్టెను తీసుకుని కృతజ్ఞతలు చెప్పి శిష్యులకిచ్చి, ఇది నా శరీరం అని చెప్పి, తరువాత పాత్రను కూడా తీసుకుని కృతజ్ఞతలు చెప్పి, ఇది నా రక్తం, నీకోసం పాప విమోచనార్థం ఇవ్వబడింది అని తెలిపారు. ట్వెల్త్ క్వశ్చన్, ఏ లోయలో కూడి ఇశ్రాయేలీలు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు? ఆప్షన్ ఏ ఆకోరు లోయ, ఆప్షన్ బి బెలాలోయ, ఆప్షన్ సి సిద్దీము లోయ, ఆప్షన్ డి బెరాకా లోయ. ఆన్సర్ ఆప్షన్ డి బెరాకా లోయ. కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఒక వచనములు. ఇశ్రాయేలీలు బెరాకాలో కూడి యెహోవాకు కృతజ్ఞతా ప్రార్థనలు మరియు ప్రార్థనలతో ప్రార్థించారు. థర్టీన్త్ క్వశ్చన్, ఎలా పిలువబడినందుకు కృతజ్ఞత గలవారై ఉండాలి? ఆప్షన్ ఏ ఒకేసారి, ఆప్షన్ బి ఒకే పేరుతో, ఆప్షన్ సి ఒక్క మాటతో, ఆప్షన్ డి ఒక్క శరీరముగా. ఆన్సర్ ఆప్షన్ డి ఒక్క శరీరముగా. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనము. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరు ఒకే శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞతులైయుండుడి. ఫోర్టీన్త్ క్వశ్చన్, యెహోవాకు ఏమి చెల్లించాలి? ఆప్షన్ ఏ కృతజ్ఞతాస్తుతులు, ఆప్షన్ బి నైవేద్యములు, ఆప్షన్ సి బలులు, ఆప్షన్ డి అర్పణలు. ఆన్సర్ ఆప్షన్ ఏ కృతజ్ఞతాస్తుతులు. కీర్తనల గ్రంథము యాభైవ అధ్యాయము పద్నాలుగవ వచనము. యెహోవాకు కృతజ్ఞతా బలులు అర్పించుచు నీ ప్రమాణాలను నేర్పుగా చెప్పుము. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, నిరంతరము నిలిచే దేవుని యొక్క దేని కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఆప్షన్ ఏ దయ కొరకు, ఆప్షన్ బి కరుణ కొరకు, ఆప్షన్ సి కనికరము కొరకు, ఆప్షన్ డి కృప కొరకు.
ఆన్సర్ ఆప్షన్ డి కృప కొరకు. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఆరవ కీర్తన మొదటి నుంచి ఇరవై ఆరో వచనాలలో ప్రతిదానికి యెహోవా యొక్క కృప శాశ్వతము అని పునరావృతంగా చెప్పబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికి ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్స్ తెలిసాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.